అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 8వ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. అదేవిధంగా గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలను చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గ్రహబలం అనుకూలంగా ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం మేలు చేస్తుంది. అదేవిధంగా కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క రంగాలలో సత్వర విజయం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. అవసరానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొని ముందుకు సాగుతారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనోవిచారం తొలగును, ఆటంకాలు తొలగును. అదేవిధంగా శారీరక శ్రమ తగ్గుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు ఆలోచనలు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. దృఢ సంకల్పాలు నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి.
మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరడం మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు వెలువడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ముందడుగు వేస్తారు. అలసట చెందకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపార లాభాలు ఏర్పడిన సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా మిత్రుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి ప్రతి పనిలో పరిస్థితులు అనుకూలిస్తాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు తొలగిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగిన నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన అదేవిధంగా సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. వ్యాపారంలో ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అదేవిధంగా అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలంగా సాగిన గందరగోళ పరిస్థితులు తొలగిన అదేవిధంగా దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు ఏర్పడిన తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.